అంటే మీ వ్యూహం ఫలించడం వల్లనే, మీ వ్యూహంలో భాగంగానే ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి కవిత బయటికి రావడం కారణమైంది. దాని వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారన్నటువంటి ప్రచారం.
గదొక్కటి చాలదా? మీరు ఎట్లా ఫ్యామిలీలో మెంబర్స్ని చూసుకుంటారు? ఫ్యామిలీలో మెంబర్స్నే సమస్య వస్తే పట్టించుకోలేని వాళ్ళు మీరు ప్రజల సమస్యలు వస్తే పట్టించుకుంటారంటే ఎవరు నమ్ముతాడు? ఆమె ఒక్క ఆమె చాలు వీళ్ళు ఏందో చెప్తానికి దేశం మొత్తం.
ఏంటి అట్లా దాని వెనుక నిజంగా రేవంత్ రెడ్డి గారి పాత్ర
అవసరం ఏమున్నది ఇప్పుడు? తనకున్న సమస్య చెప్పింది, తనకున్న బాధ చెప్పింది. కేటీఆర్ నన్నా నేను ఈ సమస్యలో ఉన్నా ఇట్లా ఎదుర్కొంటున్నా అంటే కూడా పట్టించుకోలేని తన దయ్యాలు అక్కడ ఉన్నాయని చెప్పింది. ఆ దయ్యం ఎవరన్నా ఎత్తుకునే పని చేసిందా? దేవుడు కేసీఆర్ కాదో కానీ
మాట్లాడారా మీరేమన్నా? పాత ఉద్యమ పరిచయం వస్తారా మరి కాంగ్రెస్లోకి, లేదంటే ఎట్లా మీకున్నటువంటి
నాకు ఎక్కడేమైతే కలవలేదు. నాకు తెలిసి అయితే తాను ఇండిపెండెంట్గానే ఉంటున్నట్టు అనిపిస్తున్నది. తన యొక్క ఏమంటారు ఫ్రేమింగ్ ఆఫ్ the work లేకపోతే జాబ్ వర్క్ చూస్తే తనే ఇండిపెండెంట్గా ఉండాలని కోరుకుంటున్నట్టుగా అర్థమవుతున్నది. పార్టీ అల్టిమేట్గా పార్టీ నిర్ణయం ఎట్లా ఉన్నా తన అభిప్రాయాలు మాత్రం తన ఇండిపెండెన్స్ వైపే నడుస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. కాబట్టి నిర్ణయం అనేది పార్టీకి సంబంధించిన అంశం ఉంటుంది. కానీ ఆమె అప్లికేషన్ కూడా, అప్లికేషన్ నేను వస్తా అని చెప్పినట్టుగా కానీ కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టుగా కానీ నాకైతే ఎక్కడ కనిపించలేదు, వినిపించలేదు ఇప్పటివరకు.
జరిగిందా ఇప్పుడు మీ పార్టీలో?
నేను మనకున్న సమాచారం అక్కడక్కడ మేరకు కనుక చూస్తే
ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు? ఎందుకంటే కేసీఆర్ గారు ఏమో ప్రస్తుతానికి రాజకీయ మౌనంలో ఉన్నారు. హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు నేతలు పార్టీని ఇద్దరు రథసారథులాగా నడిపిస్తున్నట్టు కనిపిస్తుంది. మీరే ఉంటారు.
ఇప్పుడు జేఎంఎం రివోక్ అయింది, బీఆర్ఎస్ రివోక్ అవుతుందా కాదా అనే దగ్గర నాకు అనుమానం ఉంది. రాజకీయాలు కొంచెం పక్కన పెడితే అకాడమిక్గా చూసుకుంటే హేమంత్ చాలా స్ట్రాటజిక్గా దాన్ని రివోక్ చేసిండు. ఎందుకంటే నేను గత ఎన్నికలప్పుడు ఎలక్షన్ ఇన్ఛార్జ్ ఉన్నా జార్ఖండ్కు. నేను కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మా రాష్ట్ర పార్టీకి కూడా నేను నోట్ పెట్టిన. నేను నాతో పాటు మన బక్క జడ్సన్ ఉండే, తను అప్పుడు ఏపీఓగా ఉండే, మేము డిపిఓలుగా చేసినాము, రెండు జిల్లాలకు చేసినాం. నేను నాకు అక్కడ కనబడ్డది ఏంటంటే జేఎంఎంతో కలిసిపోవాలనేది కింది స్థాయి కార్యకర్త యొక్క అభిప్రాయం. నేను పెట్టిన నోటు. ఇక అక్కడ కొంతమంది జేఎంఎం వ్యతిరేకులంతా నా మీద దయాకర్ ఇట్లా ఎందుకు, శిబు సోరెన్ హేమంత్ కూడా మూమెంట్ టైంలో మాకు కొంత అప్పుడు కలిసి ఉండే, ఇప్పుడు ఇక కొంచెం దూరం అయినాక అయితే వాళ్ళ ఇంటికి డిన్నర్కు పిలిస్తే పోలే మేము పోదామన్నట్టంటే ఎందుకు పోవడం అని, కానీ ప్రో ఉంది జేఎంఎంతో అని చెప్పి పెడితే నా మీద అక్కడ లోకల్ ఒక లీడర్ ఉండి అట్లా ఎట్లా మీరు దయాకర్ గారు అట్లా మీరు నోట్ పెట్టొద్దు కదా, నేను చెప్పిన మీరు మనం కలిస్తే బలపడతాం, ప్రభుత్వం కూడా వస్తుంది, ఇది ఆలోచించమని. ఎందుకు అక్కడ హేమంత్ క్షేత్రస్థాయిలో ఉండి పని చేసుకోగలిగిండు.
ఇప్పుడు కేసీఆర్ ఐడియల్గా ఉన్నాడు, కేటీఆర్ క్షేత్రంలో పనిచేస్తుండో లేదో తెలియదు కానీ కవిత ఒకవైపు బయటికి వెళ్ళింది, ఆమె ఒకవైపు బీఆర్ఎస్ని అంటుంది. హరీష్ ప్యాచప్ అవుతాడు అనేటట్టుగా నాకు అనిపించట్లేదు. ఎందుకు అని అంటే ఎవరి ఇంట్రెస్ట్లు వాళ్ళకు ఉంటాయి, ఏ మాట కామాట. సరే రేపు వాస్తవం అయిద్దా ఏదనేది చూస్తే
ఇంకా జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
కేటీఆర్ నాయకత్వంలో హరీష్ రావు నడుస్తాడా అనే దాని దగ్గర నాకు అఫాస్ట్రఫీ క్వశ్చన్ మార్క్ ఉంది.
అంటే బహిరంగంగా చెప్పారు కదా ఆ వ్యాఖ్యల్ని మీరు.
కేసీఆర్ ఉన్నంత వరకు ఉండొచ్చేమో, కేసీఆర్ని రెస్పెక్ట్ చేస్తాడు న్యాచురల్గా హరీష్, ఎందుకంటే పొలిటికల్ కెరీర్ ఇచ్చిందే మామ కాబట్టి. కానీ ఇవాళ రోజున చిన్న సర్పంచ్ అయితేనే ఇంట్లో అధికార ఆధిపత్యం వస్తున్న పరిస్థితుల్లో సొంత చెల్లి బయటికి వెళ్ళి కొట్లాడుతున్నప్పుడు బావ కలిసి వస్తాడు లేకపోతే తను కొనసాగుతాడు అనేది చూడాలి. తర్వాత ఇంకొక వైపు వాళ్ళు బీజేపీతో పెట్టుకున్న సంబంధం కూడా వాళ్ళను దీర్ఘకాలం కొనసాగేటట్టుగా చెయ్యదు అని నా అభిప్రాయం. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో అండర్స్టాండింగ్తో కలిసి ఉన్నా ఓపెన్గా పొత్తులో ఉన్నా కూడా ఆ పార్టీలన్నీ మింగేసిన చరిత్ర.
ఓపెన్ పొత్తు బీఆర్ఎస్కి బీజేపీకి పెట్టుకోగలుగుతారా?
ఒకవేళ రేపు కాంగ్రెస్ ఇంకా దేశంలో కూడా బలం అవుతున్న క్రమాన్ని వాళ్ళు జీర్ణించుకోలేని స్థితి వస్తే దేనికైనా బీజేపీకి ఏం భేషజాలు ఉండవు. ఇవన్నీ తను తగ్గైన బీఆర్ఎస్తో ఉండడానికి ఒక ప్రయత్నం చేస్తుంది.
బీఆర్ఎస్కి మరి భవిష్యత్తు రాష్ట్రంలో ఉందంటారా ప్రతిపక్ష పార్టీగా లేదా?
కొంచెం నాకు అది అనుమానాస్పదంగా కనబడుతున్నది.
మీరు ఎవరు కోరుకుంటారు అక్కడ? ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ ఉండాలనుకుంటారా, బీజేపీ ఉండాలనుకుంటారా?
బీజేపీ ఉన్న బీఆర్ఎస్ ఉన్నట్టే, బీఆర్ఎస్ ఉన్న బీజేపీ ఉన్నట్టే. వాళ్ళ అండర్స్టాండింగ్ ఇంటర్నల్గా అట్లా ఉంది. ఎట్లా ఎమ్మెల్యేస్ వీళ్ళు గెలిచిన తర్వాత కంప్లీట్గా వాళ్ళు చచ్చిపోయి ఎంపీలకు కలిగి చేసారు.
లేకపోతే గెలిచేవారా బీఆర్ఎస్ ఎంపీలు?
ఎందుకు గెలవారు? ఇప్పుడు 39 ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు చిన్న పిల్లగాడిని అడిగినా చెప్తారు, ఒక్క 8 ఎమ్మెల్యేలు ఉన్న బీజేపీ 8 ఎంపీలు గెలవగలిగినప్పుడు, సరే ఒక్క ఎమ్మెల్యేతో కూడా వాళ్ళు 4 ఎంపీలు గెలిచిరు, అది వేరు.
అంటే ఏ ప్రయోజనాలు ఆశించి అనుకోవచ్చు మనం ఇప్పుడు? ఎందుకంటే బీఆర్ఎస్ చాలా దెబ్బతిన్నది.
కాంగ్రెస్తో రాలేరు, పైననైనా కిందనైనా. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఈ ఇంటి కాక ఆ ఇంటి మీద అని. సోనియా గాంధీ గారు కూడా అట్నే ఉంటారు. ఎందుకంటే ఆ టైంలో చేసిన మోసానికి ఆమె తీవ్ర వ్యతిరేకంగా ఉంది. ఇంకా వారు ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి కేసులు కాకుండా చేసిన తప్పుల నుంచి తప్పించుకోవాలంటే ఒకే ఒక్క షెల్టర్ బీజేపీ. బీజేపీ ఈ తప్పులను బూచిగా చూపి బీఆర్ఎస్ను కంట్రోల్లోకి తీసుకుంటుందని నా అంచనా. మరి అంచనా ఏమైనా వీళ్ళ ఎత్తుగడలతో తిరగబాటు చేస్తారు.
కేటీఆర్ నాయకత్వంలో పార్టీ నడవదంటారా? ఎందుకు ఆయనకు గెలిచిన స్థానాలన్నీ కూడా హైదరాబాదు చుట్టుపక్కలే ఆయన యొక్క లీడ్లు నడిచినవి కాదని ఎట్లా చెప్పగలుగుతారు?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు జూబ్లీహిల్స్ తనే లీడ్ చేసింది కదా.
అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా మీకు కూడా తెలుసు.
వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే కదా,
బీఆర్ఎస్ కూడా అధికారంలో ఉన్నప్పుడు అలాంటి గెలిచిన స్థానాలు.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే కదా హైదరాబాద్ గెలిచింది. కాబట్టి ఇప్పుడు నిజమైన పరీక్ష కేటీఆర్ చూద్దాం. ఇప్పుడు సమకాలీనుడు మా నుంచి మాతో ఉద్యమాల్లో పాల్గొన్నాడు కదా, మోరల్తోని మీన్స్ నిజాయితీగా ప్రజల పక్షాన కొట్లాడడం వదిలేసి అబద్ధాలను నమ్ముకొని, ట్రోల్స్ నమ్ముకొని, లేదంటే ఎక్కడనో డొమైన్స్ పెట్టి విష ప్రచారాలు చేస్తే ప్రజలు నమ్మరు. పని చేస్తే గుండెకు చేరుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో మీరు గెలిచిండ్రు, హైదరాబాద్కు చేసిందని గెలిచిండ్రా, ఎంఐఎంతో కలిసిందని గెలిచిండ్రా అనే విషయం పక్కన పెట్టు. 2 సార్లు మీరు అవకాశం ఇచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని ఎట్లా కూని చేసిండ్రో పెద్ద పెద్ద ఉదాహరణలు చెప్పొచ్చు. కానీ ఇంత మునుగోడు ఎన్నికల్లో 30,000 ఓట్లు రాని కాంగ్రెస్ పార్టీని ఎట్లా వాళ్ళు మునుబట్టి గెలిపించారు ప్రజలంటే అట్లుంటారు ప్రజలు. మనం ప్రేమిస్తే ప్రేమిస్తారు, ద్వేషిస్తే ద్వేషిస్తారు. మళ్ళీ ఆ ప్రజల ప్రేమ పొందాలంటే అంత సింపుల్ అయితే నేను అనుకోను.